వైసీపీ.
తల్లిలా పూజించే గోమాతను తానే వధించినట్లు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని శ్రీ Mitra Marine Cold Storage managing partner Tatavarthi Subrahmanyam Gupta ఆవేదన వ్యక్తం చేశారు. బాపట్ల పట్టణంలోని శ్రీమిత్ర ఫిల్లింగ్ స్టేషన్లో Srimitra Marine Cold Storage managing partner Tatavarthi Subrahmanyam Gupta media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలం శొంఠ్యం గ్రామంలో రెండు వేల పదిహేడులో శ్రీమిత్ర మెరైన్ కోల్డ్ స్టోరేజ్ ప్రారంభించామని తెలిపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రీమిత్ర మెరైన్ కోల్డ్ స్టోరేజ్ ను అద్దెకు ఇచ్చామన్నారు. మిష్ ఓవర్సీస్ కంపెనీలు బఫెలో మీట్ విక్రయాలు చేసుకోవడానికి అధికారులు ధృవీకరణ పత్రాలు ఇచ్చారని, వాటన్నిటినీ పరిశీలించి అద్దెకు ఇచ్చామని చెప్పారు. అంతే తప్ప తమకు కౌమిట్కు ఎటువంటి సంబంధం లేదని ప్రతి ఒక్కరూ గుర్తించాలని చెప్పారు.
మటన్ ఉంది. మటన్ అంటే బఫెలో మీట్ ఎక్స్పోర్ట్ అండి. మా దగ్గర లైసెన్స్ తో కూడుకున్నవే మేము పెట్టుకుంటాం. కూరగాయలు, టమాటాలు కాదండి. మా దగ్గర గ్రీన్ పీస్ గ్రీన్ పీస్ కూడా స్టోరేజ్ ఉంది. స్విగ్గీ వాళ్ళ ప్రొడక్ట్స్ మొత్తం మా దగ్గర స్టోరేజ్ ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, పల్పి ఆరెంజ్ ఉంది. ఇవన్నీ లేకుండా వైజాగ్ లో మీకు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీంట్లో బఫెలో మీట్ లో కౌ మీట్ జరిగిందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ డిఆర్ఐ వాళ్ళకి వచ్చింది. డిఆర్ఐ వాళ్ళు వెంటనే వాళ్ళు ఇన్స్పెక్షన్ టీము విత్ ప్రొటెక్షన్ తో వచ్చారు. వాళ్ళు శాంపిల్స్ తీసుకెళ్లారు. పదిహేను రోజుల తర్వాత శాంపిల్ రిపోర్ట్ లో వాళ్ళకి రిపోర్ట్ వచ్చింది కౌ మీట్ మిక్స్ అయిందని. ఈ లక్ష ఎనభై తొమ్మిది వేల కేసులతో ఉందని మీకు రాసిన మ్యాటర్ లో చిన్న కరెక్షన్ ఏంటంటే, ఆల్రెడీ ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా ఉంది. ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్ లో cow meat, buffalo meat, ox meat మూడు కలిసి ఉన్నాయి. సో ఆ రిపోర్ట్ ప్రకారం మూడు ఉన్నాయి. బట్ మొత్తం లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీలు అదంతా మాకు సంబంధించిన మ్యాటర్ కాదండి. అది మేము వాళ్ళు రెంట్కి కావాలన్నారు, మేము రెంట్కి ఇచ్చాం. రెంట్కి ఇచ్చేటప్పుడు మేము చూసుకునేది ఏంటంటే బఫెలో మీట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్, అది అలౌబుల్ ఐటమ్ మేము తీసుకున్నాం. వాళ్ళకి లైసెన్స్ ఉందా? ఉంది. నెక్స్ట్ వాళ్ళకి నమస్కారం. మీరు అందరూ న్యూస్లో వచ్చింది, ఈరోజు బాపట్ల గ్రూప్ లో కూడా వచ్చింది.